చూద్దాం. ఎన్నికల వేళ బీఆర్ఎస్ కు మరో షాక్ తగిలింది. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు కాంగ్రెస్ లో చేరారు. బీఆర్ఎస్ పై కొంతకాలంగా అసంతృప్తిగా ఉన్న గుత్తా అమిత్ రెడ్డి దీపాదాస్ మున్షి సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు. ఎన్నికల వేళ బీఆర్ఎస్ కు మరో షాక్ తగిలింది. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు కాంగ్రెస్ పార్టీలో చేరారు. బీఆర్ఎస్ పై కొంతకాలంగా అసంతృప్తిగా ఉన్న గుత్తా అమిత్ రెడ్డి దీపాదాస్ మున్షి సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి, ఎన్నికల నేపథ్యంలో అటు బీఆర్ఎస్ పార్టీకి మరో షాక్ తగిలినట్లుగా తెలుస్తోంది. గుత్తా అమిత్ రెడ్డి చేరికకు సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
Thank you. Parliament ఎన్నికలు సమీపిస్తున్న వేళ బీఆర్ఎస్ పార్టీకి వరుసగా షాక్లు ఇస్తూ ఆ పార్టీ నేతలంతా కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి పరిస్థితి ఉంది. గత కొంతకాలంగా ఆ గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు గుత్తా అమిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరతారంటూ కూడా వార్తలు వినిపిస్తూ వస్తున్నాయి. దానికి ఫుల్ స్టాప్ పడుతూ ఈ రోజు ఏఐసిసి ఇన్ఛార్జ్ అయినటువంటి దీపాదాస్ మున్షి సమక్షంలో, అదే విధంగా సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ప్రస్తుతం ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ కండువా కప్పి ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీలోకి ఆయన ఆహ్వానించినటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా ఆ పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు మరొకవైపు ఇతర నేతలు కూడా ప్రస్తుతం ఆ ఈ సందర్భంగా చేరిక సందర్భంగా పాల్గొన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి నల్గొండ జిల్లాలో ఆ బీఆర్ఎస్ పార్టీకి అతిపెద్ద సాకుగానే చెప్పాలి. ఎందుకంటే నల్గొండ జిల్లాలో ఇప్పటికీ ఒకవైపు ఆ పార్లమెంట్ స్థానానికి కైవసం చేసుకోవడమే లక్ష్యంగా నల్గొండ, అదేవిధంగా భువనగిరి, ఈ రెండు పార్లమెంటు స్థానాల్లో కొంత పట్టున్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు అమిత్ రెడ్డి అదేవిధంగా ఆయన పార్టీలో చేరడం, అదేవిధంగా మరికొద్ది రోజుల్లోనే గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరతారనేటటువంటి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. కానీ పార్లమెంట్ ఎన్నికలకు ముందే గుత్తా సుఖేందర్ గుత్తా అమిత్ రెడ్డి పార్టీలో చేరతారంటూ కూడా వార్తలు వచ్చినప్పటికీ దానికి ఫుల్ స్టాప్ పడి ఈ రోజు పార్టీలో చేరినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. మొత్తానికి కాంగ్రెస్ పార్టీకి మాత్రం గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు అమిత్ రెడ్డి పార్టీలో చేరడం కొంత ఆ నల్గొండ, అదేవిధంగా భువనగిరిలో కాంగ్రెస్ పార్టీకి కొంత ప్రయోజనం ఉంటుందనేటటువంటి ఆలోచనలు అయితే కాంగ్రెస్ వర్గాలు ఉన్నాయని చెప్పాలి.
Right, thank you Nagendra.